అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఏమండి, ఈ పండుగ పనులు ఎన్ని రోజులు చేసినా కూడా తరగనట్లుగా ఉన్నాయన్నమాట. నిజంగా చెప్తున్నాను, ఒకళ్ళకిద్దరు వర్కర్స్ ఉన్నా కూడా అండి దగ్గర ఉండి చేయించుకోవాలండి పని. అలానే పెద్ద ఇల్లు ఉండంగానే సరికాదండి, దానికి తగినట్లు పని కూడా ఉంటుంది. వీటన్నిటికీ ఇష్టపడితేనే, వీటన్నిటికీ ఫిక్స్ అయితేనే మనకు పెద్ద ఇల్లు కట్టుకోవటం అనేది ఉంటుంది. ఇప్పుడు చాలా మటుకు అండి కంఫర్టబుల్గా, కంపాక్ట్గా, చిన్నగా ఉండేలా కట్టుకోవటమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మాది ఇంకా కొంచెం భీమవరం కాబట్టి అండి వర్కర్స్ దొరుకుతున్నారు. అదే సిటీల్లో అయితే వర్కర్స్ దొరికటం కూడా కొద్దిగా కష్టమే అండి. ఈవేళ నరసమ్మ పని నరసమ్మ చేస్తుంది ఈ క్లీనింగ్ సెక్షన్ అంతా. అలానే వరమేమో కిచెన్లోని డబ్బాలు, షెల్ఫ్లు ఇవన్నీ కూడా క్లీన్ చేస్తుంది అనమాట అండి. మార్నింగే మేము అందరం టిఫిన్ చేసేసి అంబాలు తాగేసి ఈ పనిలోకి దూకేసామన్నమాట అండి. వీళ్ళు ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత సర్దుకునే డ్యూటీ ఉంటుంది చూడండి. ముఖ్యంగా ఈ విగ్రహాలను అన్నిటిని కూడా శుభ్రం చేయించి పెట్టడం అనేది మాత్రం చాలా పెద్ద పని అండి. పూజా మందిరంలో విగ్రహాలని ముందే క్లీన్ చేయించేసేసి అన్నీ సర్దేశానండి. ఈ పెద్ద విగ్రహాలు ఉన్నాయి చూడండి, మా ఇంట్లో ఇక్కడ పెద్ద రాధాకృష్ణుల విగ్రహాలు, తర్వాత విఘ్నేశ్వరుడు, లక్ష్మి, సరస్వతి, రామ్ పరివారం, ఈ విగ్రహాలన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట అండి హాల్లో. మధ్యలోనేమో వెంకన్న స్వామి, లక్ష్మీదేవి ఉంటారనమాట. ఈ విగ్రహాలని మాత్రం ఎవ్రీ మంత్ క్లీన్ చేయించనండి. అలానే పెద్ద పెద్ద కుందులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేయించాను అనమాట. అంటే ఇవి అకేషనల్గా క్లీన్ చేయిస్తాను అంతే అనమాట అండి. అంటే ఇంచుమించు ఒక 2-3 నెలలకు ఒకసారి అట్లా అండి. ఎందుకంటే ఇవి మెరుస్తూనే ఉంటాయి. మనకి పూజా మందిరంలో విగ్రహాలు మాత్రం అవి మెరుగుతోటి ఉన్నా మెరుగు తగ్గినా కూడా ఎవ్రీ మంత్ అమావాస్య తర్వాత శుభ్రం చేసేసుకుని మళ్ళీ అన్నీ సర్దేసుకుంటాము. సో ఇవి అకేషనల్గా చేసేవి కాబట్టి ఇప్పుడు పెద్ద పండుగ కాబట్టి ఇప్పుడు మళ్ళీ పండగల ముందు క్లీన్ చేయిస్తాంగా అట్లా చేయించి ఇవి ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఏం ప్లేస్ చేయాలి అనేది మాత్రం మస్ట్గా మళ్ళీ నేనే చూసుకోవాలి. అందుకనే అంటున్నానండి, ఎంత వర్కర్స్ ఉండి పని వాళ్ళు ఉండి పని చేసినా కూడా మనం చేసుకునే అంటూ కొన్ని ఉంటాయి కదండి, అవి మాత్రం ఇక మనమే చేసుకోవాలి. అందుకనే పండగ పనులు అంటే అలా ఇలా కాదండి, మనకు మాత్రం ఇంకా ఫుల్ పని పడిపోతుంది అనమాట. దానికి తగినట్లుగా ఫుడ్ కూడా తీసుకోవాల్సిందేనండోయ్. ఈ విగ్రహాలన్నీ మాత్రం అండి శుభ్రం చేయించిన రోజున అసలు తళ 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 మెరిసిపోతూ ఉంటాయి అనమాట. భలే అందంగా ఉంటాయండి. ఈ కృష్ణయ్య విగ్రహం, రాధమ్మ విగ్రహం ఇవి రెండు కూడా నాకు గృహప్రవేశంలో రమ్య గిఫ్ట్ చేసింది అనమాట అండి.
కొంచెం అవి పెద్ద విగ్రహాలు. అలానే ఈ కుందులు ఉన్నాయి చూడండి, పెద్ద సైజు కుందులు, అవేమో టీటీహెచ్ సునీత గారు గృహప్రవేశానికి నాకు పంపించారనమాట. నిజానికి రామ్ పరివారానికి వస్త్రాలు కట్టున్నాయండి. ఇంకా అవి తీస్తే ఈ బిజీలో మళ్ళీ వస్త్రాలు కట్టలేను అని చెప్పి రామ్ పరివారానికి మాత్రం అలానే ఉంచేశానండి. తర్వాత ఇక్కడ వెంకన్న స్వామి, లక్ష్మీదేవి విగ్రహం ఉంటుందండి. వెంకన్న స్వామి ఏమో ఆనంద నిలయ వాసుడైతే, ఈ లక్ష్మీదేవి గృహలక్ష్మిగా నేను భావిస్తాను. అందుకనే మా ఇంటి తాళం కూడా ఈవిడ దగ్గరే ఉంటుందండి. అలానే మా ఇంటికి ఉన్నట్లుగా రాజేంద్రుడు, గజేంద్రుడు ఏనుగులు ఉంటాయి కదండి, అలానే ఇక్కడ కూడా 2 ఏనుగుల్ని పెట్టాను. ఇక్కడంతా ఇలా ఉంటుందన్నమాట అండి. పైన పెద్ద తంజావూరు ఫోటో, లక్ష్మీదేవి తంజావూరు గజలక్ష్మి ఫోటో ఉంటుంది. ఇక కృష్ణయ్య విగ్రహం, రాధమ్మ విగ్రహం ఎక్కడ ప్లేస్ చేయాలి అనేది ఇప్పటి వరకు కూడా నేను కరెక్ట్గా ఇంకా ప్లేస్ చేయలేదనే చెప్పాలండి. టీవీకి ఇటు పక్క కృష్ణయ్యని, అటు పక్కన రాధమ్మని పెడుతూ ఉన్నాను అనమాట. నిజానికి ఇవి రెండు కూడా పక్క పక్కన ఉంటే ఇంకా బాగుంటుందండి. ఎందుకో మరి కృష్ణయ్య సరిగా ప్లేస్ కుదరలేదు అని అనిపిస్తూ ఉన్నది. నిజానికి ఇటు మానుపెట్టెల మీద పెడదామని అనుకున్నాము, కానీ ఈ విగ్రహాలన్నీ పెట్టేసరికి రాధమ్మ, కృష్ణయ్య ఇద్దరు కూడా ఇక్కడికి వచ్చారనమాట అండి. ఇక ఇవన్నీ సర్దేసి ఇంకా మా పండుగ పనులన్నీ ఉంటాయండి. ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకోవటం, ఇవన్నీ కూడా పండగ పనులేనండి మాకు. ఏమంటే వెచ్చాలు ఒకటి తేవాలండి.
రాసేసి ఉంచు, తెస్తాను.
మీరే రాసుకోవచ్చు కదండి, నాకు పని అవ్వట్లేదు. ఇన్ని పనులు పెట్టుకుని మళ్ళీ రాస్తూ కూర్చోనా?
సరే చెప్పు, ఏం కావాలో రాసుకుంటాను.
కందిపప్పు, మినప్పప్పు, ఉప్పుడు రవ్వ, ఇంకా అన్నీ సమస్తం అనమాట అండి. సరే చెప్తాను, మీరు రాసుకోండి, బుక్ ఇస్తాను.
అలాగా ఆ పేస్ట్ గిస్ట్ చుట్టాలు వస్తున్నారు కదా, అన్నీ రెండు చెప్పు, ఎక్స్ట్రా చెప్పు.
అవును, అన్నీ సోపులు, పేస్టులు, సర్ఫులు, సబ్బులు అన్నీ. ఈ నెల ఫస్ట్ వచ్చి తెచ్చుకోలేదు. ఎప్పుడైతే ఫస్ట్ వీక్లోనే తెచ్చేసుకుంటాం, ఈ నెల అవ్వలేదు.
అవును,
నేను రావాలా, మీరు వెళ్ళి తెచ్చేస్తారు?
నేను వెళ్తానులే.
అంబలిచ్చి పంపించేసామనుకోండి, మనం మన పనులు ఫ్రీగా నెమ్మదిగా చేసుకోవచ్చు. ఈరోజు వెన్న చేస్తున్నాను అనమాట అండి. ఉదయమే వెన్న పని పెట్టేసుకుంటే, అంటే కృష్ణయ్యకి వెన్నని నైవేద్యంగా పెట్టడానికి పనిచేస్తుందని ఉదయమే పెట్టేసుకుంటానండి పని.
అదిగోండి, ఇదిగోండి వెన్న ముద్ద కృష్ణయ్యకి. కృష్ణయ్యకి ఇట్లా వెన్న ముద్ద చేసి పెడుతూ ఉంటే నాకు భలే భలే సంతోషంగా అనిపిస్తుందండి. అందుకనే మీకు వీడియోలో కూడా చూపిస్తాను. కృష్ణయ్య మన ఇంటికి వచ్చి వెన్న తింటున్నాడు అనే భావన కలుగుద్ది అనమాట. మన ఇంట్లోనే ఉంటాడు అనుకోండి కృష్ణయ్య. అదిగోండి, 2 గిన్నెలో పెడతాను అనమాట, బయట కృష్ణయ్యకి, లోన కృష్ణయ్యకి. ఇదిగోండి 2 గిన్నెల్లో వెన్నని కన్నయ్య కోసం తీసి పెట్టాను కదా. ఇదిగోండి నెయ్యి కాసేయటం కూడా జరిగింది. గుమగుమలాడిపోతుంది నెయ్యి. ఓ తమలపాకు వేసాను.
అందుకని ఏంటి మరి వండుకోవాలంటే కోడిగుడ్లు ఏమైనా ఉన్నాయండి? ఇవన్నీ చూసుకోతాను నాకు ఆలోచించాలి అంతే. చీపురు వదిలేసానండి వాళ్ళు వచ్చారని.
ఎవరో వచ్చారని నువ్వు చీపురు వదిలేసావా? కాయగూరలు కోసిచ్చే కంగారు నీది, నాకేమో కూర ఏమీ ఇంకా తేలలేదు. పండగ పనుల్లో ముఖ్యంగా పరుపులన్నీ బయట వేసుకోవటము, దుప్పట్లు, ఈ వసతి సౌకర్యాలన్నీ చూడాలి కదా. ఇదిగోండి, అంటే పైన మనకి గెస్ట్ రూమ్ ఉంటుంది. ఈ గెస్ట్ రూమ్లోనే పరుపులు, పరుపు చుట్టలు అన్నీ కూడా ఉంటాయి. ఇక అన్నీ తీసేసి ఎండలో వేసి ఒక ట్రిప్పు కంఫర్టర్లు అన్నీ కూడా ఒకసారి ఉతికించేసేసి వేటికై సెట్లుగా పెట్టేసేసి గలేబులు అన్నీ వేయించేసేసి ఉంచాలన్నమాట. ఇవన్నీ మాకు పండగ పనులేనండి. తర్వాత ఇదొకటి అప్పుడు గాలివానకి చిరిగిపోయింది కదా, ఇది కుట్టించాలని అనుకుంటున్నాము. ఎవరికో చెప్పారు మా వారు, ఇంకా రాలేదు వాళ్ళు. మరి పండగ అయిన తర్వాత వస్తారో ఏమో, ఈ లోపు వస్తే బాగుండని చూస్తున్నాను. అంటే ఇలాగే కుట్టించాలి కదా సేమ్, అందుకనే దీన్ని ఇట్లానే ఉంచాం, లేకపోతే తీసి అవతల పడేసేవాళ్ళం. చిరిగిపోయింది, ఇక పని చేయదు ఇది. ఇగోండి ఇలాగా. అయితే ఆ కుట్టేవాళ్ళు ఇలా వచ్చి చూస్తే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, అందుకనే అది అలానే ఉంచామన్నమాట అండి.
ఇవాళ వస్తాను రేపు వస్తాను అట్లానని అంటున్నారంట. చిలకల డబ్బాల్లో ఫుడ్ కూడా ఖాళీ చేసేసినాయి. మనకి ఇక్కడ సోలార్ కూడా ఉంటాయి కదా, సోలార్ ప్యానల్స్ ఉంటాయి. ఆ పైన కూడా ఉంటుంది. ఇలాగా ఎడాపెడా తీమాకు ఉండలు కట్టేస్తాయి. సరే వెయ్యి, వెళ్ళు వెయ్యి. అదే మడత మీద తేవాలి. మన నరసమ్మ చేస్తుంది కానీ పనిలో ఒబ్బిడి ఉండదు. చెప్పాలన్నమాట, దగ్గరుండి చూసుకోవాలి. అవి దూది పరుపులు కదా, ఉండలు కట్టేస్తాయి. అలా దాని పక్కనే వెయ్యి, లేకపోతే చోటు చాలదు. అన్నీ పరిచేసి వేసాయి. అలా ఈ బంధువులు వచ్చే ముందు, తర్వాత బంధువులు వెళ్ళిన తర్వాత కూడా ఈ పనులు ఉంటాయండి. అంటే మళ్ళీ ఎండలో వేసుకుని అన్నీ కూడా తీసుకుని అన్ని జాగ్రత్త చేసుకోవటం, ఇవన్నీ పనులు మనకి. ఏమంటే ఎవరినైనా సరే మనం ఇంటికి ఆహ్వానించంగానే సరికాదండి, ప్రాపర్గా మళ్ళీ వసతులన్నీ చూసినప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాము. నిజానికి దిగువనంతా పెద్ద హాలు ఉండబట్టి ఈ పరుపులు వేసేసుకుని దిళ్ళు వేసేసుకుని పడుకుండిపోతారండి. బోళ్ళని దుప్పట్లు, కంఫర్టర్ సెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఎవ్వరికి నచ్చినట్లుగా వాళ్ళు వేసేసుకుని పడుకుంటారనమాట. అన్నీ నేను అందుబాటులో ఉంచుతాను. మీరు ఇక్కడ పడుకోండి, మీరు ఇక్కడ పడుకోండి, ఇట్లా ఏమీ ఉండదు అనమాట అండి. పిల్లలు వాళ్ళ అత్తలతో కలిపి పడుకుంటారు, లేదు అంటే కిందే పడుకుంటారు, అలాగనమాట. అమ్మా అదే తీసా, తీసుకెళ్తాను. కంఫర్టరు ఇక్కడ ఒకటి ఉండిపోయింది అని చెప్తుంది. కంఫర్టర్ సెట్లు అయితే భలే ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఇది శీతాకాలం కదా, కొంచెం దుప్పట్లు అవి కప్పుకోవటానికి ఇచ్చినా చలి ఆగకపోవచ్చు. కంఫర్టర్ సెట్లు ఇచ్చేసామనుకోండి, శుభ్రంగా కప్పుకుని పడుకుంటారు. కావాలంటే దిగువనన్నా వేసుకుంటారు. పరుపు లేకపోయినా ఒక కంఫర్టర్ సెట్ వేసేసుకుని ఆ కంఫర్టర్ వేసేసుకుంటే బొంతలానే ఉంటుంది, పరుపులానే ఉంటుంది అనమాట. అవి వేసేసుకుని పడుకుంటారు. ఇదిగోండి అన్నీ తీయించటం అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి ఉతికించేస్తాను అనమాట. ఉతికించేసి మళ్ళీ వేస్తాను. అమ్మా ఇంకా అలానే ఈ దిళ్ళు ఇవి కూడా ఎండలో వేసేస్తే గలేబులేసి ఉంచేయచ్చు. అక్కడికి వేసేయి. ఎండ కూడా ఓ తీక్షణంగా ఏం రావట్లేదు, ఎందుకంటే శీతాకాలం కదండి, ఇలానే ఉంటుంది. మరి ఇక తప్పదు, ఈ ఎండకే వేసుకోవాలి. అలా అని 2 రోజులు ఉంచుదామా అనుకోండి, రాత్రికి మళ్ళీ మంచు పడిపోద్ది. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నంకి తీయించేయాలి ఇవి. కొంచెం 4 ఆ టైంకి తీయించేస్తాను. అది కిందకి తీసుకెళ్ళిపోదాం. ఆ దుప్పట్లు కూడా, దుప్పట్లు కూడా. ఈ అనమాట అండి పండగ పనులంటే ఓ పట్టాన తెమలమండి. ఇంకా గార్డెన్ పని ఇవి కూడా ఉంటాయి. కింద చూసారా కంఫర్టర్లన్నీను ఏదో తోరణాల్లాగా వేసేసాం. ఇది ఒకటి మర్చిపోయాం, ఇది కూడా మళ్ళీ జాడించి వేయాలి.